చట్టం అయితే వాళ్ళకి అయితే చుట్టం కాదు కదా సారు, చట్టం తన పని చేసుకుంటూ పోతుంది. పట్టించారు, అదైతే మాకు తెలియదు, కానీ దీన్ని నేను ఖండించుతున్నా.
ఇప్పుడు ఎవరు ఎవరన్నా అరెస్ట్ చేసిరా, ఎవరన్నా ఉన్నారా?
అన్ననా ఢిల్లీ నుంచే వచ్చారు, ఇక్కడ వాళ్ళు వాళ్ళు అరెస్ట్ చేయలే.
అదే ఢిల్లీ నుంచి వచ్చారని అంటే బీజేపీ వాళ్ళు కావాలని కక్షపూరితంగా చేసిరని మీరు అంటున్నటువంటి రామన్న కావచ్చు, లేకపోతే హరీష్ రావు కావచ్చు అన్నారు. చేసి ఉండొచ్చు అనుకుంటున్నాను.
ఉంటది. ఇక బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిపే గుమ్మ గుమ్మ చక్కాయే చేసారు. కానీ
కాంగ్రెస్ వాళ్ళ మధ్యలో ఎందుకు కాలం కూడా కలుపుతాను
ఏం మరి సరే బీజేపీ వాళ్ళు పట్టించినా కూడా పట్టించిండ్రే తప్ప ఇప్పుడు ఎలక్షన్ కోర్టు వచ్చింది కాబట్టి అయితే కవితక్క రెండేళ్ల నుంచి వెళ్ళి ఇంట్లో ఉన్న కవితక్కని ఎందుకు పట్టుకపోలే? ఎందుకు పట్టుకపోలే సార్? రెండేళ్ల నుంచి వెళ్ళి తీసుకుపోయి జైలు పెడితే వరకు ఇంటికి వచ్చు కదా, మరి ఇప్పుడే వచ్చి ఎందుకు పట్టుకపోయారు ఢిల్లీ నుంచి వచ్చి?
అవును.
పట్టించినట్టే లెక్క ఇది.
ఎలక్షన్లు ఉన్నాయని పట్టించారంట.
ఎలక్షన్ల ముమ్మిరి ఓట్లు పడతాయి, ఈమాన్లు ఉంటది ఏదో. ఇక మొత్తానికైతే కేసీఆర్ ను మానసికంగా దెబ్బతీయాలనుకోరు కానీ ఏం కాదు. కేసీఆర్ అట్లా కుంగిపోయేటోడు కాదు, బాధపడేటోడు కాదు, కుంగిపోయాడు మూల కూర్చొని చేసేటోడు కాదు. ఒక ఒక పులి బిడ్డ ఆయనే, కచ్చి ఆ పులి బిడ్డ, పులి పక్క పడితే పులి సార్కలు పక్క పడే కేసీఆర్ తిరుగుతూనే ఉండు, కేటీఆర్ తిరుగుతూనే ఉండు, జర కాలుకు దెబ్బ కేసీఆర్ అన్న ఇంట్లో ఉంటుండు.
చిటికలు వేసి చెప్తాను.
కానీ ఖచ్చితంగా ఓట్లలో తిరుగుతారు, రైతులను అరుచుకుంటారు, రైతులను చూసుకుంటాడు, మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో గెలుస్తారు, మళ్ళీ మాదే ఉంటది, హావ నడుస్తుంది ఖచ్చితంగా.
ఇదే హవా నడుస్తుంది అంటావు. కానీ మీలాంటి కార్యకర్తలను పక్కన పెట్టి ఈ పక్క పార్టీల నుంచి, కాంగ్రెస్ నుంచి, టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకి ఆ రోజు పెద్దపీట వేసినందుకు ఇలా వాళ్ళు గుండెల మీద దాన్ని మళ్ళీ ఇంకో పార్టీలో పోయిరి
పోయిరి పోయిరు ఆ పోతారని అనుకుంటారా సారు?
పోతారని అనుకుంటారు. కానీ మరి మీ అట్లాంటి వాళ్ళని పైకి తేవాలి కదా, ఆ అన్యా అన్యాయమే కదా అది.
అనుకోలే అనుకోలే. ఇకనైనా తెస్తారు మమ్మల్ని, మాకు మా మాకు మమ్మల్ని గుర్తు పెట్టుకుంటాడు సార్.
మీకు
ఈసారి నమ్మకం ఉంది, మాకు పెద్దపీట ఎత్తాడు, మమ్మల్ని ఒక సోదరి లెక్క చూసుకుంటాడు కేసీఆర్ కేటీఆర్.
మీకు నమ్మకం ఉన్నది, నమ్మి మోసపోతారా మళ్ళీ ఈ తాప కూడా?
ఏం కాదు ఏం కాదు సార్, మాకు భరోసా ఉంది వాళ్ళ మీద, మాకు నమ్మకం ఉంది, మమ్మల్ని గుర్తు పెట్టుకుంటాడు కేసీఆర్ కేటీఆర్. వాళ్ళకి ఏం కాదు, ఆ కవితకు కూడా వస్తుంది, అటే పోతుందా ఏం కాదు, అంత మళ్ళీ వాళ్ళ కుటుంబం సెటిల్ అవుతుంది, కుటుంబం సెటిల్ అవుతుంది. ఎంపీ ఎలక్షన్లలో తను కొత్త ఓట్లు పడతాయి మాకు, ఎంపీలో గెలిపించుకుంటాం. అవు
ఇప్పుడు నువ్వు చెప్తే నిజమేమో, నిజమే అయితే అవుతుందేమో అని అనిపిస్తుంది.
తప్పకుండా నానా, నువ్వు చూడు, నువ్వు చూడు సారు, చూడు పక్కా.
కానీ పక్కా ఏ ధైర్యం ఉన్నది మీకు?
నాకు నాకు ధైర్యం ఉంది. రైతులు రైతులు చెప్తుర్రు, రైతులు నా రైతులు.
కవి కవిత ఇప్పుడు ఇప్పుడు నిన్న ఇవాళనేమో కే కేటీఆర్ కేటీఆర్ మీద కేసు అయింది. రంగనాయక్ సార్ కాడ ఏదో ఇష్యూ నడుస్తుంది అని చెప్పేసి హరీష్ రావు మీద ఓ వార్తాపత్రిక వార్త నడిపిస్తూ ఉంది. కేటీఆర్కు కా సారీ కేసీఆర్కు కాలు ఇరిగింది, కొంచెం అనారోగ్య పరిస్థితులు ఉంది, కవిత జైలుకు బాయ్.
అవు బాబు, అవు
ఇన్ని పరిస్థితులు ఇట్లుండగా ఇక మీరు ఎంపీలు గెలుస్తాము అని అంటుంటే ఎంపీలు టికెట్లు ఇచ్చిన వాళ్ళు ఏమో పార్టీలు మారబట్టే అవుతుందా?
అవు కదా. నువ్వు ఇప్పుడు కేసీఆర్ పదవిలో మూల కూర్చున్నాం అనుకుందాం చేతగాక, రైతులంతా ఎత్తాన రైతులు వేయరా ఎత్తరా గుర్తు పెట్టుకో. ఇక నువ్వే నీ ఏరియాకు నువ్వు ఎంపీగా నిలబెట్టిన వ్యక్తి పోతే చాలు, అక్కడ అయితే మాలాంటి కార్యకర్త ఊరు ఊరు తిరిగి చెప్పాలి. ఏం చెప్పాలి? ఖచ్చితంగా మీరు కారుకు ఓట్లు వేయండి, చెయ్యికేసి మోసపోయిండ్రు అంటుండ్రు కాబట్టికే ఇక చెయ్యికి వెయ్యకండి. ఆనాడు అరవై ఏళ్ళు కష్టపడ్డారు చెయ్యికేసి కాంగ్రెసులా, మళ్ళీ ఎప్పటికీ పెనుగులే ఉంది గదే బోధింటుండ్రు, రైతులు ఆగమైతుండ్రు, మనకు పథకాలు పోయినాయి, ఫస్ట్ రైతు బంధువు పోయింది కాబట్టి మళ్ళీ మీరు కారు గుర్తుకు ఓటేస్తే బాగుపడుతుంది తెలంగాణ రాష్ట్రము అని చెప్పాలి సారు.
చెప్తే ఓట్లు పడతాయి.
అయ్యో సారు ఖచ్చితంగా పడతాయి సారు. ఎందుకంటే ప్రజలకు కూడా తెలిసిపోయింది, తెలిసిపోయింది ఎవరు ఎట్లాంటి వాళ్ళు అని తెలిసిపోయింది ప్రజలు.
ఎందుకు ఇప్పుడు వంద రోజుల పరిపాలనలో కాంగ్రెస్ ఏమి చేయలేదంట?
ఏమి ఇచ్చి సారు? మీకు తెలిసిన కాడికి మీకు తెలియదేమో, మీరు ఆఫీసులకు కూకుంటారేమో, తెలుసుకోండి. ఏం కాలే, ఏమి లేదు, ఆఫీసులో కూర్చుంటారు, ఏం కాలే.
ఆఫీసులో కూర్చుంటాం,
ఇంకా ఓ బాధపడుతురు, చాలా బాధపడుతురు జనం.
ఏమని బాధపడుతురు?
అయ్యో సారు మీరే గెలవాలి కేసీఆర్, మీరే గెలవాలి కేసీఆర్ అని ఇప్పుడు మొత్తుకుంటారు. ఇప్పుడు మొత్తుకుంటే ఏం లాభం?
సరే, ఇంత మాట్లాడుతున్నావు, ఇంత యాక్టివ్గా పనిచేస్తున్నావు కదా బీఆర్ఎస్ పార్టీలో. రామారావును కలవంగా చూసినాం, కేటీఆర్ను కలవంగా చూసినాం, మల్లారెడ్డి తోటి అయితే మీరు ఇక మీ నియోజకవర్గమే కాబట్టి బాగానే బాగాసార్లనే కలుస్తారు. ఆయన మిమ్మల్ని అక్క అంటారు, మీరు అన్న అంటారు, బాగానే ఉంది. కేసీఆర్ని కలిసిరా ఎప్పుడన్నా?
లేదు సారు, కేసీఆర్ గారు వాళ్ళనే ఉంది, ఎవరు తీసుకోపోతలేరు సారు. నాకు కేసీఆర్ అని చూడాలి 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 చూడాలంటే దానికి తగ్గోళ్ళు తీసుకోపోతలేరు. కేసీఆర్ ఆఫీస్ ఎక్కనో, కేసీఆర్ ఇల్లు ఎక్కనో సారు, నేను నిన్ను చూడాలంటే ఇప్పుడు ఐదేళ్ళు మీ పార్టీలోకి వచ్చి నన్ను తీసుకొచ్చేటోళ్ళు లేరు. కేసీఆర్ అన్నా నువ్వు ఫస్ట్ మంచిగా ఉండు, నువ్వు మంచిగా నన్ను విలువ నమ్ముకో అన్నా, నేను వచ్చి నిన్ను చూడాలన్నా నిన్ను చూడాలన్నా కేసీఆర్ అన్నా నీకు నమస్తే అన్నా.
రైట్. ఈ వీడియో ఒకవేళ కేసీఆర్ గారు కనుక చూస్తే, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం కనుక చూస్తే, నేను ఒక జర్నలిస్ట్గా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈమె ఇంత అభిమానంతో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈమెను కలవాలి, కేతమ్మను ఒక్కసారి కలవాలి ఖచ్చితంగా.
కలవాలి సారు.
ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అన్నా, బీఆర్ఎస్ పార్టీలో మీరన్నా చాలా అమితమైన ప్రేమ, అమితమైన అభిమానం ఉన్నటువంటి వ్యక్తి కేతమ్మ. రైట్. కేతమ్మ గారు, నిజంగా మీరు మీరు చెప్తున్నటువంటి అంశాలన్నీ కూడా గమనిస్తే బీఆర్ఎస్ పార్టీకి ఒబీడియంట్గా పనిచేస్తూ ఉన్నారు. అంటే ఇక మీరు నేను కరడు కట్టిన బీఆర్ఎస్ వాది లెక్క పనిచేస్తూ ఉన్నారు కదా, మీకు అన్యాయం జరిగింది, మీకు ఇబ్బంది జరిగిందని ఎప్పుడన్నా అనిపించిందా బీఆర్ఎస్ పార్టీలో?
నమ్మకంగా అది నా కుటుంబంలో అన్యాయం జరిగితే నేను పార్టీని ఎందుకంటే సార్, నా కుటుంబం విషయంలో బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి. కానీ నేను పోయి బీఆర్ఎస్ వాళ్ళు నాకు చేసిరని బాధపడ్డా కూడా నా ఇంట్లో నేను నా కుటుంబంలో నేను చూసుకున్నానే తప్ప పార్టీని నేను అడగా అని నేను ఎందుకంటే సారు.